అందరికీ నమస్కారం. నేను babji మాస్టర్, bjp తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో విశ్వకర్మ సోదరుల కోసం అనేకమైన ప్రభుత్వ పథకాలు పెట్టడం జరిగింది. ఇదే రాజమహేంద్రవరంలో 25,000 ఓట్ల పైగా ఉన్న రాజమహేంద్రవరం విశ్వకర్మల యొక్క ఓట్లు 25,000 ఓట్ల పైగా ఉన్నాయి. అయితే స్థానికంగా ఉన్న మన విశ్వకర్మ సోదరులైన బవిరి శివకుమార్ గారు, bjp లీడర్ గారు, వారు మీకోసం ఈ పథకాల కోసం చెప్తూ ఉంటారు. జై శ్రీరామ్.
నా పేరు పవిరి శివకుమార్, bjp సీనియర్ లీడర్ని. రాజమండ్రి సిటీలో 25,000 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ ఓటర్స్ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టే ఈ పథకాలన్నీ కూడా వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
వినియోగించుకోవాలి.
స్వర్ణకారులకైతే విశ్వ బ్రాహ్మణులైన ఐదు కులాలు, ఐదు వృత్తులు కూడా మీరందరూ కూడా ఇది గమనించి ఏదైనా అవసరమైతే నా సూర్యఘర్ అనే ఒక ప్రభుత్వ పథకం ఒకటి ఉంది.
ప్రభుత్వ పథకం
ఆ సూర్యఘర్ పథకాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని, దానికి వివరాలు కావాలంటే మీరు నా దగ్గరికి వస్తే నేను అన్ని వివరాలు చెప్తాను,
సూర్యఘర్ అనే ప్రభుత్వ పథకం ఇవాళ పెరుగుతున్న కరెంటు బిల్లులకు విమోచనంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి విశ్వకర్మ సోదరులు ఈ పథకాన్ని తప్పకుండా వాడుకోండి. ఒక్క ఇంటికి 1,10,000 రూపాయలు అవడం జరుగుతుంది. దానికి 78,000 రూపాయలు సబ్సిడీగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడున్న రాజమహేంద్రవరంలో స్థానికంగా ఉన్న 25,000 ఓటర్ల పైచిలుకు ఉన్న విశ్వకర్మ సోదరులందరూ కూడా ఎవరికైనా కనుక ఈ పథకం గురించి సంబంధించి ఏమైనా వివరాలు కావాలనుకుంటే అన్నయ్య గారు స్థానికంగా ఉంటారు ఈ సీతమ్మ సందులోని బవిరి శివకుమార్ గారు, bjp సీనియర్ లీడర్. వీరందరూ వచ్చి వారిని మీకు కావాల్సిన వివరాలు ఏమైనా ఉంటే కనుక అన్నయ్య గారు కనుక్కున్నట్లయితే వారు వెంటనే మీకు దానికి సంబంధించిన అన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది, వివరిస్తారు, అరేంజ్ చేయడం జరుగుతుంది.
వివరిస్తాను.
అంతేకాకుండా మీరు డైరెక్ట్గా కూడా మీరు వెళ్ళి కలవచ్చు. జై భారత్, జై హింద్. Thank you.